హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అన్నపూర్ణని. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
హాయ్ అండి, నమస్తే అండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
మమ్మీకి ఒక గిఫ్ట్ కొన్నాను ఫ్రెండ్స్, అన్నయ్య నేను. అది ఏంటని చూపిద్దాం. మమ్మీ కళ్ళు మూసుకో మమ్మీ, సర్ప్రైజ్ మమ్మీ, కళ్ళు మూసుకో మమ్మీ.
ఏం గిఫ్ట్ కొన్నావమ్మ నాకు? అది చెప్పు, పర్వాలేదు. అంటే నాకు తెలియకుండా వీళ్ళు గిఫ్ట్లు కొనేసారనమాట అండి. మరి సర్ప్రైజ్ అండి. చూసారా ఫ్రెండ్స్, చూద్దాం మన గిఫ్ట్ ఏంటో. మరి నాకు చెప్పకుండా కొనేసారా మీరు?
కళ్ళు మూసుకో మమ్మీ,
అని మూసుకోనా? ఓకే.
కళ్ళు మూసుకో మమ్మీ. నేను మొత్తం
ప్లేట్ తీసుకో, అమ్మ ప్లేట్, అమ్మ చేతిలో ప్లేట్ తీసుకో, పక్కన పెట్టేసి కళ్ళు మూసుకుని తీసుకెళ్ళు. జాగ్రత్తగా ఉన్నాడమ్మా. జాగ్రత్త మరి పడ్డామంటే.
కదా మమ్మీ.
ఎక్కడికమ్మా? మేడమే తీసుకెళ్తా ఏంటాను. చూసారా ఫ్రెండ్స్, కళ్ళు మూసేసి మేడం ఎట్లా ఎక్కించేస్తున్నారు. మరి ఏంటో నాకేం అర్థం అవ్వట్లేదు. చూద్దాం రండి మీరు కూడా.
నడు అలాగే స్ట్రైట్.
అదే అదే
మెట్టు ఉంది, నడు మెట్లు నడు.
అమ్మో, కళ్ళు కట్టుకున్నాక ఏముందో గట్టిగా నొక్కేస్తున్నా పోతుంది.
కళ్ళు మూసుకో మమ్మీ, కళ్ళు మూసుకో.
ఎదరా అమ్మ, ఎదరా.
ఎదురుకున్నాడు.
ఉమ్, చాలమ్మా చాలు, ఇటు చూడు ఇటు చూడు.
కళ్ళు కట్టుకుని పోసేస్తుంది కిరణ.
సరే ఇక్కడ చూడు.
వావ్, ఏ నాకు ఎంతో ఇష్టమైన బొమ్మ అమ్మ. నిజంగా సో హ్యాపీ అమ్మ. వావ్, సూపర్ సూపర్ సూపర్. మా కన్నయ్య, మా కన్నయ్య ఎప్పటి నుంచో కొందాం కొందాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్, కానీ కొనడానికి వెళ్తున్నాను, షాప్కి వస్తున్నాను కానీ కొనలేకపోతున్నాను అనమాట. కానీ ఈరోజు పండగ పూట నాకు మా అమ్మాయి మా అబ్బాయి గిఫ్ట్ ఇచ్చారు. సో హ్యాపీ అండి. చూసారు ఎంత బాగున్నాడు మా కన్నయ్య, చూసారండి. సో హ్యాపీ అండి. Thanks అమ్మా, thank you.
Thank you నాన్న.
Thank you. Thank you.
Wow super, చాలా బాగుంది. ఎంత బాగుంది చూసావా? పిల్లని బ్రోవి, ఆ దూడ, ఆవు. వావ్, దూడ పాలు తాగుతుంది. ఎంత బాగుందో అవ్వా. నిజంగా ఫ్రెండ్స్ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎప్పటి నుంచో వెళ్తున్నాను వస్తున్నాను చెప్తున్నాను కదా షాప్కి, కానీ అసలు కొందాం కొందాం అనుకుంటున్నాను కానీ కొనడానికి అయితే అవ్వట్లేదు. మరి ఎందుకు ఈ రోజు నాకు మా పిల్లల రూపంలో నాకు ఈ కోరిక అయితే నెరవేరింది. Thanks అమ్మా. బ్లాక్ అండ్ వైట్లో ఉంటాం ఇద్దరం. Wow super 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 Kannayya. చాలా ఎగ్జైటింగ్, చాలా చాలా అనమాట. ఎంత బాగుందో కిరణ్ అను, ఎంత బాగుందో గిఫ్ట్. సో హ్యాపీ అమ్మా. ఈ గిఫ్ట్ గిఫ్ట్ అంటే ఏంటో అనుకున్నాను, చాలా బాగుంది. కన్నయ్య, మా కన్నయ్యరమ్మా, మా కన్నయ్యరేమో. చిన్న మిల్కి మిల్కి కన్నయ్య దండం పెట్టుకో దా, లేరా కన్నయ్య దండం పెట్టుకో దా, ఇంకా కన్నయ్యగో మిల్కి మిల్కి కన్నయ్య దా.
కన్నయ్య ఇంకో కన్నయ్య కన్నా కర్రది దా మిల్కీ.
వావ్
హ్మ్.
ఎక్సలెంట్ గిఫ్ట్ అమ్మా, జీవితంలో మర్చిపోలేని గిఫ్ట్, స్వీట్ మెమరీ అండి ఇది. ఈ రెండు వేల ఇరవై నాలుగులో నాకు మా పిల్లలు ఇచ్చింది స్వీట్ మెమరీ అనమాట ఇది. అది చిన్నదా పెద్దదని కాదు, నాకు ఎప్పటి నుంచో అంటే నేను మా అబ్బాయితో వెళ్తున్నాను వస్తున్నాను కానీ నేను తీసుకోలేకపోతున్నాను. అలాంటిది ఈ రోజు నాకు ఈ పండగ పూట ఈ రెండు వేల ఇరవై నాలుగులో కోరిక నెరవేరిందంటే నా ఆనందానికి అయితే అవధులు లేవు. నన్ను చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. చాలా సంతోషంగా ఉందండి. చిన్నది ఇచ్చినా చాలండి. కానీ పిల్లలకి నేనేమి ఇవ్వలేకపోయాను, కానీ మా పిల్లలైతే నాకు మంచి గిఫ్ట్ ఇచ్చారు. So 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 thank you thank you many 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 happy, so happy. నాకైతే మాటలు రావట్లేదు. విగ్రహం కూడా చాలా బాగుంది, బాగా తెలియదు విగ్రహం కూడా. చిన్ని దూడ, ఆవు దూడ, వావ్ సూపర్ బాగుందమ్మా. మంచిగా ఇద్దరికి thanks.
Okay.
ఉండండమ్మా.
బుజ్జి చూడండి ఇక్కడ. ఇది ఫ్రెండ్స్ చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చేసింది. అక్కడ ఉందమ్మా, చిరకాల కోరిక నెరవేరింది. Okay friends.
ఎంత బాగుందో, చాలా చాలా సంతోషంగా ఉంది నాకైతే. అంతే కదా ఫ్రెండ్స్, మనసులో అనుకున్న కోరిక నెరవేరింది అనుకోండి, ఆ ఆనందానికి అందులో ఉండవు కదా మనకి. చాలా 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 కడుపు నిండిపోయింది అన్నమాట. టిఫిన్ తినకుండా నాకు కడుపు నిండిపోయింది అన్నమాట, అంత హ్యాపీగా ఉంది. చూసారు కదా ఎంత అందం వచ్చిందో హాల్లో కూడాని. ఇది ఫ్రెండ్స్, చెప్పమ్మా.
ఇది ఫ్రెండ్స్ మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా friends? Bye friends.
Once again happy Pongal చెప్పు.
Once again happy Sankranti friends.
Once again అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. ఇలాంటి సంక్రాంతి మీరు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay friends, bye bye.
Bye.